హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunanda, మీరు చూస్తున్నారు Sunandanam natural farms YouTube channel. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనము ఈ బంతి కూడా వేసుకోవడం జరిగింది, border crop and protection crop లాగా. ఇక్కడ చూస్తే ఇదంతా మొత్తం ఈ బంతి చూడండి ఒక్కసారి ఎలా ఉంది. ఈ మొగ్గలు కూడా చూడొచ్చు మీరు, దీనికి ఎన్ని కొమ్మలు బ్రాంచెస్ అన్నీ చూడొచ్చు. ప్లస్ ఫ్లవర్ కూడా సైజు బాగా వచ్చింది, క్వాలిటీ సైజు కూడా ఎక్కువ వచ్చింది. సో సైజు ఎక్కువ వస్తే మనకు వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, క్వాలిటీ కూడా బాగా వస్తుంది. ఇంకా ఈ కొమ్మలు ప్లస్ ఇవి చూస్తే ఒక్కొక్క దానికి మళ్ళీ ఎన్నెన్ని బ్రాంచెస్ వస్తున్నాయో చూడొచ్చు. ప్రతి దానికి మళ్ళీ ఇవన్నీ సైడ్ బ్రాంచెస్. సో చాలా అంటే చాలా బ్రాంచెస్ వస్తున్నాయి ఇవంతా. సో ఇక్కడ చెట్లకి చూడండి, ఇదంతా ఒక చెట్టు, ఇది మొత్తం ఒకే చెట్టు. సో మీకు చూపిస్తాను ఎంత పెద్ద, ఇది చూడండి, ఇదంతా ఒకటే చెట్టు. ఇది నాటి మనం 2 మంత్స్ అయింది ఎగ్జాక్ట్గా, నాటిన 2 మంత్స్కి. సో ఇప్పుడు ఇలా ఉంది, కొన్ని ఫ్లవర్స్ వచ్చినాయి, కటింగ్కి రెడీ. ఇంకా మనకు బాగా వస్తాయి. ఇంకా కొమ్మలు ఇక్కడ చూస్తే చూడండి ఎలా ఒక్క బ్రాంచ్కి ఇక్కడ కింద మీరు చూసినట్లయితే, సో దీనికి కింద నుంచే బ్రాంచెస్ వచ్చినాయి, కింద నుంచే బ్రాంచెస్ స్టార్ట్ అయ్యి కొమ్మలు కొమ్మలు. ఇది ఒక కొమ్మ, దీనికి మీరు గమనిస్తే చూడండి ఇక్కడ ఎన్ని కొమ్మలు, మళ్ళీ దీనికి 1 2 3, అయ్యో ఇది విరిగిపోతుంది, 3 4 5 6 7 8 9 10, మళ్ళీ అవి ప్రతిదానికి మళ్ళీ బ్రాంచెస్ వస్తున్నాయి. ఈ ప్రతి కొమ్మకి మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి చూసినట్టయితే ఈ విధంగా. సో ఇక్కడ కూడా మళ్ళీ దీనికి మళ్ళీ సైడ్ బ్రాంచెస్ చూడొచ్చు మీరు. సో అదేవిధంగా దీనికి కూడా చూడొచ్చు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకా వస్తూనే ఉన్నాయి. సో ఈ విధంగా ఇంత బుషీగా వచ్చింది. సో అందరూ అడుగుతా ఉన్నారు ఏం స్ప్రే చేశారు, ఏమి ఇచ్చారు అని. అందరికీ తెలిసిందే అండి, తెలిసిన విషయమే. మనం గత 3 సంవత్సరాల నుంచి కూడా మేము ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినప్పుడు సో మన సివిఆర్ టెక్నికే వాడుతున్నాము, శ్రీ చింతల వెంకటరెడ్డి గారి టెక్నిక్. సో దాంట్లో మట్టి, ఆముదము, తర్వాత కుంకుడుగాయ వాడుతున్నాం. అయితే వాటితో పాటు ఇంకా మేము Bioenzymes కూడా వాడామండి. అంటే డిఫరెన్స్ చూసాము, కింద డ్రిప్పులో బయోఎంజైమ్ ఇచ్చిన వాటికి బ్రాంచెస్ గ్రోత్ ఒకలాగుంది, వితౌట్ బయోఎంజైము పైన స్ప్రేయింగ్స్ మాత్రం ఇచ్చినవి ఒకలాగుంది గ్రోత్. అవి కూడా చూపిస్తాను. సో ఎంత బుషిగా ఎంత ఉన్నాయి అని తేడా అన్నది. సో మనం కింద డ్రిప్లో బయోఎంజైమ్ ఇచ్చాము, మొలకల ద్రావణం కూడా డ్రిప్లో ఇచ్చాము. మొలకల ద్రావణం అయితే ఒకసారి కూడా స్ప్రే చేయలేదు, 2 సార్లు మనం ఇచ్చింది సోయాబీన్స్ మొలకలు ఇచ్చాము 2 టైమ్స్, 2 టైమ్స్ బయోఎంజైమ్ డ్రిప్లో ఇచ్చాము. సో ఎంత మోతాదు ఏంటి అన్నది కూడా మీకు చెప్తాను. సో తర్వాత మళ్ళీ వచ్చేసి మనము మట్టి, ఆముదము, కుంకుడుగాయ వీటిని పైన 2 టైమ్స్ స్ప్రే చేసాము. 1 టైమే ఆముదం కలిపాము, ఒకసారి మట్టి, కుంకుడుగాయ, సో బయోఎంజైమ్. సో ఈ 3 కాంబినేషన్లో ఒకసారి స్ప్రే చేసాము. ఒకసారి మట్టి, ఆముదం, కుంకుడుగాయ, సో ఈ 3 కాంబినేషన్లో ఒకసారి స్ప్రే చేసాం. ఒకసారి వేప ఆకుని గ్రైండ్ చేసి దాన్ని ఫర్మెంట్ చేసి దాని రసం కూడా కింద ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ సో కింద మనం డ్రిప్లో ఇచ్చిన వాటికే ఎక్కువ బ్రాంచెస్ వస్తున్నాయి మనం గమనించింది అయితే. సో అదే అండి, చూడొచ్చు. సో ఈ ఇక్కడంతా చూడండి, ఇవన్నీ కూడా చూడండి ఎంత బుషిగా. సో అన్నీ కూడా చెట్లు చూడండి, ఇవి కూడా చూడండి, ఇది కొన్నిటికి వాటర్ తగిలి తగలక. సో ఇక్కడ అంతా చూడండి, సో ఎంత బుషిగా. సో ఇవంతా ఒకటే చెట్టు. సో బ్రాంచెస్ మనకు ఎక్కువ కొమ్మలు వస్తే ఎక్కువ కాత వస్తుంది, ఎక్కువ కాత వస్తే మనకి వెయిట్ ఎక్కువ వస్తుంది. సో మనం అదే కదా కావాలి. సో ఇదే విధంగా మనకు టొమాటో మిర్చిలో కూడా వచ్చింది, మీకు చూపించడం జరిగాను, మిర్చిలో కూడా చూపించడం జరిగింది ఏ విధంగా వచ్చింది ఏంటిది అని చూస్తే అర్థమవుతుంది. సో ఎల్లో కలర్ ఫ్లవర్స్ అక్కడ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు ఎంత బాగా వచ్చిందో. అంతకన్నా ముందు లాస్ట్ ఇయర్ మేము డ్రిప్పులో ఇవ్వకుండా ఓన్లీ స్ప్రే చేసాము. అప్పుడు Bioenzymes ఇవ్వలేదు, ఓన్లీ మట్టి ఆముదము తర్వాత Bioenzymes అప్పటికి ఇంకా రెడీ చేయలేదు, మేము స్ప్రే చేయలేదు. సో మొలకల ద్రావణం అయితే ఇచ్చాం, స్ప్రే వరకే ఇచ్చాం, కింద డ్రిప్పులో ఇవ్వలేదు. డ్రిప్పులో ఇచ్చిన దానికి పైన ఇచ్చిన దానికి చాలా డిఫరెన్స్ ఉంది. పైన ఇచ్చినా తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది, బట్ కుంకుడుగాయ అన్నది మనం బాగా వాడుకోవాలి. దానికన్నా ముందు మట్టిని ఎండిన మట్టి కావాలి, ఎండిన మట్టికి ఆముదాన్ని పట్టించుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా ఉందండి మనకు. సో మళ్ళీ కింద డ్రిప్లో ఇవ్వనివి చూపిస్తాను, డ్రిప్లో బయోఎంజైమ్ ఇవ్వని కూడా చూపిస్తాను, చూడొచ్చు. ఇక్కడ వస్తే ఈ చెట్టుకి మనం డ్రిప్లో బయోఎంజైమ్ ఇవ్వలేదు. ఇది మేము కొత్తగా మొన్న మొన్న వేసుకున్నామండి, మొన్న వర్షాలకే పెట్టాము. ఇక్కడ మల్చింగ్ షీట్ కానీ ఏది లేనందువల్ల మేము డ్రిప్ వేయలేదు, ఇది మొన్న రీసెంట్గా పెట్టాము. సో వీటికి ఓన్లీ స్ప్రేనే చేసామండి. సో డ్రిప్ లేదు, బట్ ఇప్పుడు డ్రిప్ కూడా ఉంది. డ్రిప్లో కూడా డ్రిప్ వేసుకున్నాక ఒకసారి దీనికి బయోఎంజైమ్ తగిలింది. సో ఇప్పుడు ఈ మధ్య ఇంకా కొత్త బ్రాంచెస్ బాగా వస్తున్నాయి. ప్లస్ ఇది వర్షాకాలం కూడా, ఇది కూడా చూడొచ్చు. చెట్టు పైకి ఎక్కువ ఎదగలేదు, బట్ ఓకే వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు బ్రాంచెస్. సో అంటే కొంచెం డిఫరెన్స్ అయితే ఉన్నదని నేను చెప్తాను. సో చూడొచ్చు. సో వీటన్నిటికీ డ్రిప్పు ఇప్పుడే ఇస్తున్నాం. ఎనీవే ఏదైతే ఏమండి, మనకు మట్టి ఆముదము కుంకుడుగాయ తర్వాత మొలకల ద్రావణం సో చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మేము Bioenzymes అయితే మేమే చేసి ఇస్తున్నాం. సో దానివల్ల సో దీనికి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి బ్రాంచెస్, మొక్కలు, కొమ్మలు అన్నీ. సో దానివల్ల గ్రోత్ కానీ మీకు ఎక్కువ బ్రాంచెస్, కొమ్మలు, కాత చాలా ఎక్సలెంట్గా వస్తుంది. సో అందరూ ఈజీ మెథడ్స్ వాడుకొని చేసుకోవాలని ఆశిస్తున్నామండి. సో వీటికైతే మనం ఎటువంటి Bioenzymes ఏది ఇవ్వలేదు, ఓన్లీ స్ప్రేనే. ఇది ఉట్టిగా నేను ఆ టైం షో కోసం చూడొచ్చు. సో వీటికి మనకు డ్రిప్ అంత తాకుతున్న వాటికి ఎలా ఉన్నాయో చూడొచ్చు. Thank you.